Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఏంటిది ఇంత ఉంది అనుకుంటున్నారా? దీని పేరే పప్పర పనసకాయ. నేనైతే ఆల్రెడీ ఈ ఫ్రూట్ని ఒక వీడియో తీసి పెట్టాను, ఒక షార్ట్ కింద అప్లోడ్ చేశాను. ఆ వీడియోని నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఈ పప్పర పనసకాయ పీల్ తీయడం అంత ఈజీ అయితే కాదు. దీని స్కిన్ చాలా మందంగా ఉంటుంది. మనం చేత్తో తీస్తే రాదు, అందుకే మనం చాకు యూస్ చేసుకోవాలి. నేనైతే ఇప్పటివరకు ఇంత పెద్దగా పప్పర పనసకాయ అనేది ఉంటుందని నాకైతే తెలీదు. అండ్ ఫస్ట్ టైం చూడటం, ఫస్ట్ టైం ఆ పీల్ తీయడం అనమాట. దాని లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పీల్ని అయితే మనం ఈజీగా తీసుకోవాలనుకుంటే ఆ మార్క్స్ ఉన్నాయి కదా, ఆ మార్క్స్కి తగ్గట్టు మనం తీస్తే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాయ చూస్తేనేమో పెద్దగా ఉంది, దాని లోపల మాత్రం చిన్నగా ఉందన్నమాట. మొత్తానికి సగం అయితే పీల్ తీసేసాం, ఇంకా సగం ఉందన్నమాట. చూసారుగా, కాయ చూస్తేనేమో అంత పెద్దగా ఉంది, లోపల ఫ్రూట్ చూస్తే మాత్రం చాలా చిన్నగా ఉంది. దీని తొనలు కూడా దృఢంగా ఉన్నాయి, ఆ తొనల పైన ఉన్న స్కిన్ కూడా చాలా దృఢంగా ఉందన్నమాట. Finally the wait is over. ఎప్పుడెప్పుడు దీన్ని లోపల ఏముందా చూద్దామని చెప్పి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి దీన్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో దీని లోపల ఉన్న తొనలు, ఆ తొనల లోపల ఉన్న పల్ప్, ఇవైతే వేపకాయ ట్యూబులు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి అనమాట. అంత పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క తొన కూడా చాలా పెద్దగా ఉంది. అలాగే దానిపైన ఉన్న వైట్గా ఒక స్కిన్ ఉంది చూడండి, అది కూడా చాలా మందంగా ఉందన్నమాట. ఈ కాయ అయితే వామ్మో చెప్పలేము అసలు. ఇదే పప్పర పనసకాయ యొక్క తోలు, అంటే దాన్ని పీల్ తీసేశాక ఇలా ఉంటుందన్నమాట. సో దీని తొనలు కూడా భలే ఉన్నాయి, చాలా పెద్దగా. చూసారుగా ఫ్రెండ్స్, ఇదే పప్పర పనసకాయ వీడియో.